ఘట్టమనేని కుటుంబానికి మరో మణిపూస కృష్ణ గారి మనవడు, సూపర్ స్టార్ మహేష్ బాబు గారి తనయుడు ఘట్టమనేని గౌతమ్ కృష్ణ. మహేష్ బాబు ఎంతటి స్టార్ అయితే గౌతమ్ కూడా చిన్న వయసులోనే తన నటనతో మన అందరినీ ఆకట్టుకున్నారు. గౌతమ్ కృష్ణ చిన్నప్పటి నుంచే నటనపై ఆసక్తి చూపించారు. తండ్రి మహేష్ బాబు గారి స్ఫూర్తితో నటనలో అడుగులు వేయడానికి ముందుకు వచ్చారు. గౌతమ్ 2014లో తన తొలి సినిమా వన్ నేనొక్కడి నేల బాల నటుడిగా ప్రదర్శన ఇచ్చారు. ఆ పాత్రలో తన సహజ నటనతో ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాడు. నటనతో పాటు గౌతమ్ చదువులోనూ మెరుగైన ప్రతిభ కనబరుస్తున్నారు. ప్రస్తుతం తను విద్యాభ్యాసాన్ని కొనసాగిస్తూ సినిమాలకు కూడా సమయం కేటాయి. గౌతమ్ కేవలం నటనే కాదు, వివిధ క్రీడల్లోనూ దిట్ట. ముఖ్యంగా షూటింగ్ స్పోర్ట్స్ లోనూ అతను తన ప్రతిభను నిరూపిస్తున్నారు. ఘట్టమనేని గౌతమ్ కృష్ణ తన కుటుంబం నుంచి వచ్చిన సంపదను పురస్కరించుకొని తనదైన ప్రత్యేకతను చూపిస్తున్నారు. మునుముందు అతని నుంచి మరిన్ని అద్భుతాలు ఆశిద్దాం. ఇది గౌతమ్ కృష్ణ విజయ పయనం యొక్క పూర్వాపరాలకు ఒక కథ. కాబోయే స్టార్స్ కోసం అతని ప్రయాణం పూర్తిగా నిలిచిపోతుంది. ఘట్టమనేని గౌతమ్ కృష్ణకు మనమందరం మెచ్చుకుంటూ అతని విజయ పయనాన్ని కాంక్షిద్దాం.